ఆయన ఈ ఆలోచన చాలా అమోఘం. హ్యూమన్ రైట్స్ని, మానవత్వాన్ని, సమానత్వాన్ని, అనుచితతనాన్ని ఎదుర్కొంటూ ఎక్కడైతే న్యాయం జరగట్లేదో వాళ్ళకి న్యాయం ఏంటో చూపించాలనే లక్ష్యంతో స్థాపించినటువంటి ఈ కార్యక్రమం, ఈ సంస్థ కొనియాడదగింది. అలాగే ఇక్కడ మీకు అంచెలంచెలుగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, నేషనల్ వైడ్ ఓవర్గా మీరందరూ ఎంతో శ్రద్ధ చూపి ఇందులో భాగస్వామ్యులు కావడానికి ఆసక్తి చూపుతున్నటువంటి మీ అందరికీ కూడా అభినందనలు. ఎక్కడో విశాఖపట్నం, శ్రీకాకుళం, అక్కడ నుంచి నార్త్ ఇండియా వరకు కూడా ఈయన స్థాపించి, ఆయన టైం ఎంతో, అడ్వకేట్ల టైం అంటే ఎలా ఉంటుందో మనకు తెలియదు ఏముంది, వాళ్ళు గంటల్లో తీసుకుంటారు. అటువంటి టైంను కూడా ఆయన స్పేర్ చేసుకుని మన కోసం వచ్చి, మన కోసమే ఎవరికైతే వాళ్ళ హక్కుల గురించి తెలియదో, న్యాయం గురించి తెలియదో వాళ్ళ కోసం వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి, అమ్మ నీ హక్కు ఇది ఉంది, నువ్వు పోరాడుకో అని చెప్పడం కోసం ఆయన tireless and selfless hard worker and shining man to impress and a role model to all of us society. మీరందరూ చూపిస్తున్నటువంటి శ్రద్ధ చాలా అమోఘం. విలేజెస్ వరకు కూడా వెళ్ళి తెలియని పీపుల్స్కి ఎవరికైతే న్యాయం గురించి కానీ వాళ్ళకు హక్కుల గురించి కానీ తెలియదో వాళ్ళకి తెలియజేసి వాళ్ళకి మనం అండగా నిలబడతాం. రైట్స్ ప్రెసిడెంట్ గారు మోమిన్ బాషా గారు, ఆయన గురించి చెప్పారు నాకు అయ్యప్ప గారు. ఆయన తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఉంటూ ఆయన చేస్తున్నటువంటి సేవ అమోఘం. బహుశా ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇంత ఏర్పాట్లు జరిగాయంటే దీని వెనకంతా కూడా మన మోమిన్ బాషా గారి హస్తం ఉందని చెప్పాలి. ఇక్కడ ధనలక్ష్మి గారు backbone of the organization అంటాను నేనైతే. ఒక హౌస్ వైఫ్ గా ఉంటూ ఆమె ఎన్ని కార్యక్రమాలు ఎలా చేస్తున్నారా అని చెప్తే నేను వండర్ అయ్యాను. నేను ఆమె ఒక్క నిమిషం కూడా టైం వేస్ట్ చేసుకోరు. భార్యగా ఇంట్లో బాధ్యతలు చూసుకుంటూ, ఆయన ఆమె సొంత కార్యక్రమాలు చూసుకుంటూ, ఇలాగే సామాజిక కార్యక్రమాల్లో ముందుకు వస్తున్నటువంటి ధనలక్ష్మి గారు, అలాగే శ్రీలత గారు. శ్రీలత గారి గురించి తెలుసు, ఆమె కార్యదీక్ష, ఆమె పడుతున్న శ్రమ నాకు తెలుసు. ఇన్స్పిరేషన్తో, ఒక పట్టుదలతో, ఒక యుద్ధంలా, ఒక పోరాటంలా, ఒక మిషన్లా దీన్ని సాగించి మనం ప్రతి మనిషికి న్యాయం చేరాలి అనే ఉద్దేశంతో మనందరం కలిసి పనిచేద్దాం.